ఒలి సూర్యకళ, ఈ మాట అన్నావా?
యాదే చంద్రకళ, ఏమాట?
ఒలి పేరమ్మదేవికి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్ ఆ అవును, ఎనభై సంవత్సరాలు వచ్చే కర్ర అవుతుంటే నల్లా పోతుంది.
ఇప్పుడు ఆవిడకి ఏడు లేదంటే బాబా.
ఊరికే ఊరికే ఎవరు చూసి ఎవరిని అంటున్నావే?
ఏ నీకు తెలీదా?
అయ్యా నాకేం తెలియదు, ఈదికి వెళ్తా మానేసి నీ మధ్యలో.
ఒలే నారే నీకు తెలీదా?
ఓయ్ ఓయ్ నాకు తెలియదే బాబా.
ఒలే నాకు తెలీదే బాబా.
ఓయ్
ఒలే ఇంకో అప్పుడు ఇంకో రావడంటేని వాళ్ళే వీళ్ళు చెప్తున్నాను తప్ప నాకు తెలియదే.
ఓయ్ ఆ ఆ నువ్వు విన్నావా? ఓహో
ఇంకో పొద్దున్న నాకు పైపు పోయిందని మన వాన్ పెద్ద ఆయన గారి ఇంటికి వచ్చిందే బాబా.
ఆ ఏంటి మన పెద్ద వంట గారి ఇంటికి వచ్చిందా నీళ్ళకి?
వస్తే చూస్తే కడుపు కుదంత ఎత్తుగా ఉందే.
ఆ ఊరికి అన్నకి గోద కొడిపోమనే ఆ బిందె వదిలేసింది.
అలాగే రేవులో పరుగు పరుగా ఈ మంచి మళ్ళీ పరుగులు అంటారట.
లోపల లోపలికి వెళ్ళి బాధపడిపోతూ ఉంది.
బాబు నువ్వు దెయ్యాలు గాని దేవరు గారు బాబు కొడుక ఊరు నా యొక్క బాబురా ఇప్పుడు కొల్లవరా.
దేవరోగాలు నవక గర్భాలు ఎవరుకున్నావు?
బాబు నువ్వు పోతాను గాని బుద్ధవంతుడువా ఊర నా యొక్క గర్భములు ఎవడు కొల్లవరే.
బుద్ధమందరు నవక గర్భాలు ఎవరుకున్నావు?
అలాగప్పుడు పేరమ్మదేవి ఎక్కడ కొడుకులు నన్ను అమ్మా నేను దెయ్యానే కాదమ్మా, దేవుణ్ణే నేను, దేవుణ్ణే నేనా అమ్మా పోతానే కాదమ్మా, బుద్ధమంతున్నమ్ము బుద్ధమంతున్నమ్మా. అలా తల్లిగారి పేరమ్మ ఎలా ఉందిరా? నిండా తొమ్మిది నేల రే బొద్ద రామ రామయ్య, నిండా తొమ్మిది నేల రే బొద్ద రామ రామయ్య. బాధల తల్లి బాధ పడబోయ రామ రామయ్య. నిండా తొమ్మిది నేల రే బొద్ద నేల రే బొద్ద.
కేకేస్తాం.
అమరణమ్మ దశలరా అమరణమ్మ రణయమ్మ ఏ బాయదారి గడబోయమ్మ.
మాయదారే సరిపోయమ్మా.
ఆరుగురిని కన్నారమ్మా.
అరే ఓటికాయ పుల్లే, ఓటికాయ పుల్లే.
అమ్మా
అయ్యా మంచిరాజ బాగా వస్తుంది.
ఎంత బాధపడు వల్లేదమ్మా.
ఆయారే కన్నారము ఇంత బాధపడు పడలేదమ్మా.
అమ్మ సోసచి రక్కలారా
అయ్య బాబు
సులు మార్గాలు చెప్పండమ్మా.
ఆ చూడతే అకళ్ళరు సులువు సూత్రాలే చెప్పండమ్మా.
అమ్మ మంత్రసాని ప్రవేశండి.
అయ్య బాబాయ్ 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 ఓటికాయ పిల్ల ఓటికాయ పిల్ల ఓటికాయ అమ్మా.
అమ్మ
అయ్యా ఓటికాయ బాబు పిల్ల చాలా బాధపడిపోతున్నాము.
అమ్మ మంత్రగేజీ పిలువండ.
ఆ మంత్రజాలే పిలవండము మంత్రే లేడవారే చేసుకో
నేను చూడండి, లేకపోతే మన వాళ్ళ దగ్గరికి
నా సైత్ గానా
మీ ముగ్గురు దగ్గర వాళ్ళ దగ్గర లేవా?
ఏంటి ఓయ్ ఆ ఓయ్ చాలా భయపడిపోతున్నా బాబా.
ఒరే పశు కొమ్మలు నాయన, ఒరే ఇలా ఇక్కడ ఎంత పిల్ల బాధపడిపోతుందా? ఒకడ ఒక నా సైడ్ కాబట్టి ఒక నా సైడ్ కన్నా జాలి కనుకర ఉన్నాయా?
ఎవరిని ఎవరిని
ఈ పక్కన నా సైదులు ఈ పక్క నుండి పోరు, ఈ పక్కన ఉన్న నా సైదులు ఈ పక్క నుండి పోరు.
ఏంటి
ఒక నా సైడ్ కాబట్టి ఒక నా సైడ్ ఇలా వస్తుందా?
ఊరికే ఎవరికి కేకేస్తున్నా? వీళ్ళందరినీ కేకేస్తున్నావా?
ఆ
వీళ్ళందరూ ఎవరు రారే అమ్మార్రా.
లే వచ్చి వచ్చి లాలేరు కానీ మన ఎరకల పిల్ల కాకేద్దాం.
ఆ కేక
ఒరే రవలే నా జద ఎరకలోల పిల్ల, ఎరకలోల పిల్ల
రావలే
రవలే నా పిల్ల ఎరకలోల పిల్ల, ఎరకలోల పిల్ల. ఆ రసవాడలుగా రమవాడలకు రమవాడలకు. ఒరే దేని వచ్చి దేనికి వచ్చింది ఇది?
చూడడానికి వచ్చింది.
ఏది? ఒలే ఒళ్ళే కానీ లే.
ఆ ఆ లోపల ఉంటే ఎత్తుకుంటాడు తెలదు.
అమ్మ బాబోయ్, ఇది ఎవత్తమ్మ ఇద్దరు ముండా.
ఓయ్ బాబు అయ్యయ్యో ఎవరంటావేంటే బాబు, మా పేరుదేవా మా పేరుదేవా.
ఈవిడేనేంటమ్మా?
ఈవిడే మరి ఎవరికైనా వచ్చావు నువ్వు?
ఈవిడికేనమ్మా నన్ను పిలుస్తా?
లేదమ్మా నా కోసం నిన్ను పిలిచాను. ఆవిడకైనా తల్లి ఆవిడకైనా.
ఒకసారి కొడుకు చూడమంటారా తల్లి?
చూడమ్మా చూడు చూడు.
అమ్మ బాబోయ్,
ఓయ్ బాబు
ఇది కొడుపా కండ బిల్లు మొడిగా అమ్మా.
అయ్య బాబు అదేంటి బాబా అలా మాట్లాడుతున్నా?
దీని కొడుకు ఎంత ఉందో తెలుసమ్మా?
యా
ఎంత ఉందమ్మా?
మా ఊరు సంతలో దొరికే గుమ్మడ పండు అంత ఉందమ్మా.
ఊరిక ఊరికయ్యా బాబా.
కోడి పట్టుకెళ్ళి బూడిద గుమ్మడి కంటే వీడు తింగరముండ రాలిగే ముండ కానా?
ఆ కడుపులో ఎంతమంది ఉంటారో తెలుసా?
ఎంతమంది ఉంటారా?
ఓ పది మంది ఉంటారమ్మా.
ఆ తంత్రం మొండ కానా?
పది మంది ఉంటారా?
పది మంది పంది కొడతారు మొండ కాన? పందిరి కాసి ఎంత పంది పిల్ల ఉన్నావమ్మా.
ఏదో మాట వరుస.
అది కాదు కాదమ్మా, పది మంది ఉంటే మాకెందుకు, ఇరవై మంది ఉంటే మాకెందుకు గాని రాత్రి నుంచి పేరమదేవి మెల్ల ఆలేసేసింది బాబా.
ఆ ఆ ఆ అమ్మా,
మమ్మల్ని ఉత్తరం మమ్మల్ని ఉత్తరం మమ్మల్ని నిద్ర వండుతున్నది అసలు.
కొడుకులు కలతిరిగేస్తుందంటమ్మా.
ఆ
అర్జెంటుగా నువ్వు పురుడేసేయలే బాబు.
పురుడెయ్యాలంటే కొన్ని సామాగ్రి కావాలమ్మా నాకు.
అడుక్కోమ్మా, అడుక్కో అడుక్కో అడుక్కో.
ఏం కావాలమ్మా, ఏం కావాలి?
అడుక్కోనా? అందరు ఇక్కడ ఉంటే నాకు అడుక్కుంటే ఎవరు ఎత్తరు?
అది కూరుకోమ్మా కూరుకో.
పోలే అమ్మా, ఏం కావాలి అడిగా.
రెండు బిందులు ఏ నీళ్ళు కావాలమ్మా?
ఏమ్మా తాను చేస్తావా?
నీకు సేంతం రారా గొలిగే సంద కానీ శివుడు గుంపు వచ్చేస్తుంది నీ దగ్గర.
నాకెందుకు కానీ అమ్మో చచ్చింది అమ్మది. అది కాదమ్మా నాకొద్దు కానీ ఇంకేం కావాలి
ఏ నీళ్ళు తెప్పిస్తారమ్మా?
అమ్మ? ఎన్ని ఎందుకు ఎందుకని?
బిడ్డకి స్నానం చేయించడానికమ్మా.
ఓ పుట్టే బాలుడికి ఒళ్ళొస్తావమ్మా.
ఆ ఆ ఒక కొత్త బ్లేడ్ కావాలమ్మా.
సరే ఎత్తాం కానమ్మా. ఇంకేం కావాలి? ఏ గడ్డం తీసుకుంటా మాత్రే
ఏ ఇంటికాడ మీ ఆవిడ గడ్డం గీసుకుంటుందండి,
ఇంకా అవ్వలేదులేమ్మా. అది గోలు తీసుకుంటుందంట మా ఆవిడి.
స్లో గీసుకోమను, ఏళ్ళకి కట్ అయిపోతాయి.
ఏ అయ్యి బాబు అంత పని వద్దులేవా అని కొత్త బ్లేడ్ ఎందుకు నీకు?
ఆ కొత్త బ్లేడ్ అమ్మా, బిడ్డ బొడ్డు కొయ్యడానికే తల్లి.
ఆ పుట్టేవాడు పేరు కొత్తవా అంటే మా ఇంటికల ఓనర్ గారు ఉన్నారా, మొన్న తిరుపతి వెళ్ళక ముందు ఒక్కసారి సేవింగ్ చేసుకున్నారంట.
ఆ ఆ ఆ ఆ
పాత బ్లేడ్ ఉంది ఏమైనా ఇమ్మంట పెట్టి.
ఆ ప్లేత బ్లేడ్ అయితేనే బిడ్డ బొడ్డుకి సెప్టిక్ అయిపోతుందమ్మా.
ఆ అయ్యి బాబు తర్వాత
తర్వాత ఇంక ముహూర్తమే,
అయ్యి బాబు అంత పని చేయకమ్మా, మాకు తల్లి పోయినా పర్లేదు పిల్ల కావాలా.
తల్లి పోయినా పర్లేదు.
అదే ముఖ్యమే బాబు.
ఇదే ముఖ్యమా?
ఆ అలాగేనమ్మా, వేసాను,
కోటి ఆశలు పెట్టుకున్నారమ్మా దశ వెయ్యి దాకానే. ఫోన్లమ్మ జాతక పురుడు వేస్తామమ్మా.
వేసేస్తానమ్మా.
వేసేయమ్మా.
నాయనా కట్టా బాధల తల్లే బాధపడిపోయి బాధపడిపోయి నిన్న మొదలలో నేల రేపొద్దు నే పళ్ళు అందించు.
అమ్మో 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 అయ్యి బాబు రాలిగా మండు అర్ధంతరమండు ఏమవుతుందమ్మా? ఏమైంది?
అమ్మా బిడ్డ అడ్డం తిరిగాడమ్మా.
ఓ అయ్యో బాబు బిడ్డ అడ్డం తిరిగాడా?
మీకు తల్లి కావాలా బిడ్డ కావాలా?
అమ్మ ఇద్దరు కావాలమ్మా మాకు.
ఇద్దరు క్షేమంగా కావాలైతేని ఖర్చు ఎక్కువ అవుతుందమ్మా.
ఆ కురుసు అంటావా? నీకు డబ్బు మీద ఆశ మాకు తెలిసే బాబు. కోడ రెండు దుక్కు పెడతామా, ఇద్దరిని కలిపి లాగమ్మా బయటికి.
మరి పొద్దున్న ఎక్కువ ఇస్తారా?
ఆ డబ్బులు ఇస్తామమ్మా.
పొద్దున్న డబ్బులు తల్లి నీకు.
ఇస్తాము.
ఆ గోయలి చూడండి అమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు, భగవంతుడు వెంకటబా జన్మిస్తున్నారు తల్లి.
అవును.
దేవుడైన వెంకటబా జన్మిస్తున్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడు వేడుకొండల మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో అందరూ కూడా ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలి.
ఆ అవును. ఆ ఓ ఆ అవునమ్మా.
దేవుడు లోకానికి దేవుడు వెంకటబా జన్మిస్తున్నారమ్మా.
ఆ
ఆ మాకెందుకు అనుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏడుకొండల వారి మీద భారం వేసుకుని అందరూ గోవిందనాలమ్మా.
మరేనమ్మా. ఆ అవును.
దేవుడు వెంకటబా జన్మిస్తున్నారు.
ఆ
ఆ గోయలే ఏడుగొడల వెంకటరమణ.
అది శబాష్ అండి బాబా, ఎంత అందంగా అన్నారో పోయిందో.
అసలు అసలు గో
నోట్లో మాట రావట్లేదండి, రెండు చేతులు పైకి రావట్లేదు, బత్తాల్లాగా అయిపోరండి వీళ్ళ మనుషులు.
ఒరే దొరా ఎల్రా, అసలు ఈ రా రావారంలోని మన వాళ్ళు అనరా గోవిందంటే పాపం కదమ్మా.
ఆ ఏమండి ఆ గోవిందంటారండి వీళ్ళు. అసలు ఎక్కడండి నోటి మాట మరేనమ్మా.
ఈ గోవింద నామములో ఎంతో మోక్షం ఉంది.
అవును
నామల కల్లా గొప్ప నామము గోవింద నామము.
అవును ఆ
మాకెందుకు అనుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా గోవిందనామం స్మరించాలి.
అవును
అందరూ కూడా వెంకటరమణ మీద భారం వేసుకుని ఒక్కసారి అందరూ గోవిందనాలు గట్టిగా ఆ గోవింద
ఆ అన్నారండి. ఓ పార్టీ అన్నారండి, ఈ పార్టీ అంటలేదండి వీళ్ళు. ఈ పార్టీ కొండలు అయ్యి అట్లేనట్టున్నారు.
ఇలా మన వాంటర్ గారు అమ్మాయి అంటలేదు, ఇంక ఇలా అంటలేదు. గోవిందంటే పాపం అనుకుంటున్నారు తల్లి.
అంటేనండి.
ఒరే దొర, ఇప్పుడు అలా కాదు.
ఆ ఆ
ఈ దానికో ఒక మూకబ్బాయి ఉన్నారనుకో, వాడిని గోవిందనమనకంటే వెళ్ళగలడా?
అవునండి, ఆయనకి మాటలు రావు కాబట్టి గోవింద అనలేదండి.
ఆయనకి మాట రాదు కాబట్టి గోవింద అనలేరు.
అవును ఆ అవునండి.
అందామని ఉంటాది కానీ అనలేడు. ఒక సోటబ్బాయి ఉంటాడు, దారంటే వెళ్ళిపోతాడు.
ఆ అవును,
కేకసు గోవిందనమంటే అనగలడా?
ఆయనకి సోడు కాబట్టి ఏమి వినిపించదండి.
తోడు కాబట్టి ఏమి నిమించదు.
అవునండి, అనలేడండి.
అందామన్నా సరే అంటే ఇప్పుడు మన ఈ మన వాళ్ళందరూ కూడా సౌడు
ఆ మొగళ్ళేమండి, ఆ బాపకు చెందిన వాళ్ళండి వీళ్ళందరూ.
ఆ బాబుతో సమానం. మీరు గోవిందన నామం రాకపోతే మీరు ఆ బాబుతో సమానమే అన్నమాట.
ఆ మరేనమ్మా అన్నమ్మ గోవిందనండి.
అవునంటావా? ఒక్కసారి గట్టిగా గోవిందనాలి. ఆ గోవిందే ఏడుగడల వెంకటరమణ మరో జోదారే.
గోవింద
నా లోకానికి దేవుడు భగవంతుడమ్మా. వారి పుట్ట నా భగవంతుడు దేశాయన దేవుడు ఎంకరవా పుట్టగానే నాయన అందమైపోతుందిరా. దేవుడు ఎంకరవా పుట్టగానే ఆకాశమంతా
ఆకాశమంతా
వచ్చేటారు.
దేవుడు ఎక్కడ పుట్టగాని ఆకాశమంద భూలోకమంద దేవుడు ఎక్కడ పుట్టగాని నాయన నాయన అట్టమలో బాలాలు గోవిందన్నారా ఉయ్యాలో బాలాలు గోవిందన్నారా. అడ్డవల బాలుడు ఉయ్యాల బాలుడు ఈ గోవిందనామన దేవుడు ఎక్కడో పుట్టినప్పుడు పుట్టింది. అప్పుడు నుంచి అబ్బాయి గోవిందనామం పెరుగులో ఉంది తప్ప ఏడుకొండల నామం ఇప్పటికి ఇప్పుడు తరుగులేదమ్మా. ఎక్కడ బాపుట్టగాని దారగా పట్టమన నామంగా పుట్టింది మంగమ్మ పుట్టిన మరి గడియాలుండ్రు. మంగాదలు పుట్టి మరి మంగాదలు శీలక త్రోడకమని జన్మించారట. వారు అలాగుండగా ఒరే ఒరే పుట్లారా పువ్వ పుట్టింది అన్నల తర్వా ముద్దుగా పుట్టిందిరా. తర్వాత ముద్దుగా పుట్టింది భీమినాంచారమ్మ. వారు అలాగుండగా పులి సురేఖల పులి పేరమ్మ గర్భాన బాలుడు చూడలే బాలుడే కాదంట భగవంతుడంట. పేరమ్మ గర్భాన బాలుడు కదట.
పెట్టాడంట భగవంతుడంట ఆదిష్యమూర్తి అసలు ఆధార పెట్టి ఆధార పురుషుడమ్మా స్వరమక్క ఎంకమక్క.
వైకుంఠ వేలే అరవై కోట్ల ఇల్లద్దామా ఇల్లద్దామా అలాగే నాయన అకాల కలిసి రథంబు గారి తర్వాత పట్టాల దిగొచ్చినర్రా. యువతర పట్ల శంకర లోకంలో చంద్ర వేసేస్తున్నారట. పులి సురేఖల పులి ఎంత అందగాడక్క మన బాబా గారు ఎంత అందగాడక్క ఇలా మీద లేడు. చంద్రకాల ఈ పూన ఇంద్రము బాబాకున్నదా ఈ పున నాలుగు నాన్న చంద్ర బాబాకున్నదా.
నామములు వజ్రాదేవు కట్టాకాశ రమణ కలదురిగిన రమణ. ఎవరు వాహనం ఎక్కి వారింటికి వెళ్ళిపోయారు. తల్లిగారి బెహరమది వారి వెంకట బాబు ఇంట్లో ఉంది పన్నెండు సేకుల బంగారు పొయ్యాల ఇయ్యాల్లో బాలులేసి అలా జాలపాడతారు.
బంగారు పొయ్యాల. ఆహా. ఆ.
గోయిందా
పేరెంటాలు లేచిరండమ్మా,
రండి, రావాలి.
రావాలమ్మా పేరెంటాలు. స్వాముల వారిని వెయ్యి రూపాయలు లేకనమ్మా,
ఏరి మన వాళ్ళిద్దరు ఏరి రండి, రావాలి మీరు రావాలి
లేకనమ్మా మిమ్మల్ని లేకండి రండి.
దండి. ఏరి మన వాళ్ళిద్దరు తోడుకోళ్ళిద్దరు ఏరి రండి మా బావాని దేవి బావని రావాలి ఇలాగా దండి.
రావాలి తల్లి, రావాలమ్మా. స్వాముల వారి జనములు అయ్యారు తల్లి, ఉయ్యాల రూపాయలు తల్లి.
ఐదుగురు పేరెంటాలు రావాలి దండమ్మా. ఎంతో మోక్షం ఉండాలి, ఇది దొరకాలి దండమ్మా. రండి మీరు. ఏరి మన వాళ్ళు చుట్టాలు కూడా పోలు మంత్రులా ఐదుగురు రండి ఇలాగా. ఎంతమంది వచ్చినా పర్లేదు రండి.
వెళ్ళండి, ఇంకా రండి.
ఐదుగురు మొత్తం రావాలి రండి.
రండమ్మా పేరెంటాలు లేచిరండి తల్లి. పసుపు కుంకుమ ప్లేట్లు తీసుకున్నామ్మా ఒకళ్ళు.
మీరు పసుపు కుంకుమ తీసుకోండి
పసుపు కుంకుమ అక్షంతలు తీసుకోవాలి తల్లి.
రండి. రండి, పక్కన అందరూనే
వద్దు
ఇటు పక్కకి రండి.
వెళ్ళరండి, మీరు వెళ్ళరండి.
అది అది.
టైట్గా పట్టుకోండి, గట్టిగా పట్టుకోవాలి. ఇంకా ఎలాగుండమ్మ నువ్వు నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా. ఇక్కడ ఏరి ఇంకా ఏరి మన వాళ్ళు ఏరి బోల్ వెళ్ళరండి,
లేచిరండి తల్లి. స్వాముల వారి జన్మలు అయ్యారమ్మా భగవంతుని ఉయ్యాల రూపాయలు తల్లి.
వెళ్ళరండి. ఇది మనకెందుకు అన్నట్టుంది.
అప్పుడు రారండి, డ్వాక్రా గుబులు ఐదు వందలు ఇస్తానంటే పరిగెట్టుకుని వచ్చేస్తారు వీళ్ళు.
అయ్య బాబు ఎంత పని ఉన్నా మానేసి వెళ్ళిపోతారు.
మరే
అడుపక్క అక్కడ అట్టుకోవాలి.
పట్టుకోండి తల్లి, కొద్దిగా ఎదుర్కొన్నానమ్మా. మౌతులు కడక కొంచెం ఎదుర్కొన్నాను.